ఉషా దుర్గా,
ఏమిటే
నేను ఊరికెళ్తున్నాను.
ఏమిటో సడన్ గా ఊరెళ్తున్నా?
ఏమిటో సడన్ గా వెళ్ళాలనిపించింది, వెళుతున్నాను. వెళ్ళొస్తానే, టాటా, బాయ్ బాయ్ బాయ్. అయ్యో అమ్మా అమ్మా త్వరగా రామ్మా. అయ్యో అమ్మా నాన్న త్వరగా రండి, ఎవడో రౌడీ ఏదో నా వెంట పడుతున్నాడు. అయ్యో నన్ను కాపాడండి, ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి. అయ్యో కొట్టండి, కొట్టండి, కాసుకురా రేయ్, కొట్టండి, బాగా కొట్టండి, కొట్టండి, రేయ్ నా వెంట పడతావరా, నిన్ను నిన్ను కొట్టండి. అయ్యో పోరా పో. అయ్యో అమ్మ నాన్న త్వరగా రండి, ఆ పోకిరి ఏదో నన్ను ఏడిపిస్తున్నాడు.
ఏమిట్రా దిక్కులు చూస్తున్నారు? పట్టుకోండి వాడిని.
ఎలా చూస్తున్నాడు చూడు, చేతిలో డాన్స్ చేస్తున్నా. అయ్యో ఇటా చూస్తున్నాడు, రామ్మా.
నువ్వు ఊరుకోమ్మా, ఉండు మాట్లాడుకో.
అయ్యో ఎటో వస్తున్నాడే.
నువ్వు ఉండమ్మా. ఎవడ్రా నువ్వు?
ఇప్పుడు నన్ను చూడండి.
హాసిని దుంప తెగ రాణి.
అయ్యయ్యో రాణి, నాన్న నన్ను భయపెట్టేశావు కదా నిన్ను.
ఏమిటమ్మా కాసేపట్లో అందరినీ ఎదుర్కొట్టేశావమ్మా.
ఏ రాణి, నా ముగ్గులు చెరిపేశావు కదా, నా గుండె తడతడా కొట్టుకుంటుంది చూడు నిన్ను. ఒకటి రెండు మూడు నలభై యాభై అరవై డెబ్బై.
చాలు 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 చాలు,
అమ్మా తల్లి, నువ్వు గ్రామం నేను పట్నం, నీ దెబ్బలు నేను తట్టుకోలేను. ఛీ, మాటలు చూడు మాటలు, నీకు చేతలు ఎక్కువైపోయాయి, మాటలు ఎక్కువైపోయాయి.
మీటింగ్ బయటే జరగాల, లోపలికి పదండి.
కోతి
రాణి, పరీక్షలన్నీ ఎలా రాసావమ్మా?
బారాశాను. దానికేం తెలుసు, పేపర్లు దిద్దే మాస్టర్ అడిగితే తెలుస్తుంది దీని లక్షణం. నిన్ను సరే సరే వెళ్ళి కాఫీ తీసురా. ఓయ్ ఏమిటా అధికారం, మర్యాదగా అడిగితేనే కాఫీ తెస్తాను, లేదా అస్కు బుస్కు. అమ్మా తల్లి కొంచెం కాఫీ తీసుకొస్తారా? అలా అడుగు. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, తర్వాత కాఫీ. సిసలైన పల్లెటూరు బయట నువ్వే బస్తీ భూతం. ఏయ్
మరి పెళ్ళెప్పుడు చేస్తావు?
ఏం చేయమంటావయ్యా, మొదటి పెళ్లి ఆగిపోయింది. అపశకునమని ఎవరూ పిల్లల్ని ఇవ్వమంటున్నారు.
భయపడకు, నేనున్నాను. మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి చేస్తాను.
ఏమంటున్నావు సాంబశివం?
నువ్వు చేసిన సహాయం నేను మర్చిపోగలనా? ఎన్ని లైసెన్సులు తీసిచ్చావు, ఎన్ని పర్మిట్లు తీసిచ్చావు ఆ పల్లారావు కూతురికి, అదంతా నేను మర్చిపోగలనా?
ఓయ్, అసలు మనిషి అంటే నువ్వేనయ్యా. నేను చేసిన సహాయం నువ్వు ఒక్కడవే మర్చిపోలేదు. మనసులు కలిసిన మన ఇద్దరం ఈనాడు బియ్యంకుళం అవటం సంతోషమే. వెంటనే ముహూర్తం పెట్టించేస్తా.
ఏ పంతులు, మా వాడికి పెళ్ళే జరగదని సవాల్ చేసి వెళ్ళింది. త్వరగా పెళ్లి మంత్రం చెప్పోయా. చెప్పు చెప్పు.
మాంగళ్యం తంతులోనేన మమ జీవన హేతును మాంగళ్యం తంతులోనే. ఓయ్ భజంత్రీలు వాయించండి అయ్యా.
ఎవరు లైట్ ఆఫ్ చేసిన వాడు? లైట్ ఏంట్రా, తొందరగా ఏంట్రా? అయ్యయ్యో, పంతులు లేడు, పిల్ల లేదు, పంతులు పిల్లలు ఎత్తుకుపోయేలా ఉంది. ఇప్పుడు ఏం చేద్దామండి?
ఏయ్
ఏ మిస్టర్ చంద్రశేఖర్, పోయినసారి పిల్ల మారిపోయిందన్నారు, ఈ పెళ్లికి పంతులై పిల్లలు ఎత్తుకుపోయాడంటున్నారు, ఇప్పుడు ఏం చేస్తారు? ఈ జన్మలో మీ అబ్బాయికి పెళ్లి జరిగేటట్లేదు.
ఇంకోసారి పెళ్లికి అనవసరం ఖర్చు పెట్టకండి, రండే వెళదాం.
ఆగండ్రా,
అయ్యో, పంతులు నన్ను ఎత్తుకుపోతున్నాడే, ఎవరైనా వచ్చి కాపాడండి. అయ్యో అయ్యా, ఎక్కడికి నన్ను ఎత్తుకుపోతున్నా? నన్ను వదిలేయవయ్యా. అయ్యా
గొడవ పెట్టకు, నోర్మై.
అయ్యా, అయ్యో నన్ను వదిలేయండి. అయ్యా, ఎవరైనా
మాట్లాడావో చంపేస్తాను.
మాట్లాడు మాట్లాడు. అయ్యో నన్ను వదులు, నన్ను వదులు.
మాట్లాడకూడదు, పొడి చేస్తాను.
అయ్యయ్యో నన్ను వదులు.
నిన్ను వదిలేయాలా? అందుకా నిన్నెత్తుకొచ్చాను. నువ్వంటే నాకెంత ఆశో తెలుసా పిల్ల. నిన్ను అమాంతం కౌగులించుకొని ఏమిటి ఇక్కడ గలాట? గొడవ పెట్టావో చంపేస్తాను. ఏంటి మా ఇంట్లో దూరి మమ్మల్నే బెదిరిస్తున్నావా? ఉండు ఉండు. ఏమ్మాయి ఎవరు?
ఈ పాడు పంతులు నన్ను పెళ్లి పీటల మీద చెట్టుకొచ్చాడు.
పోరి దుర్మార్గుడా, నుదుటికి విభూది, దాంట్లో కుంకుమ బొట్టు, ఒక పిలక, ఇవన్నీ పెట్టుకొని పంతులుగా పుట్టి ఈ పనులు చేస్తున్నావా? నిన్ను నిన్నేం చేస్తానో చూడు. అయ్యో ఏం చెయ్యాలి, నాకు వచ్చే కోపానికి నీ తల పగలగొట్టేస్తాను.
ఆగమ్మా ఆగు.
ఏ ఝాన్సీ, ఏంటమ్మా ఇది?
నా తల పగలగొట్టే ముందుగా నేనెవరో తెలుసుకో. తస్సదియా మరి రాణి.
అమ్మా,
అమ్మా, మీ అమ్మాయి నా జీవితాన్నే పాడు చేసిందమ్మా. ఏం రాణి, నీకు ఆ రాజశేఖర్కి పగుండొచ్చు, అందుకని ఎందుకు నా జీవితం పాడు చేస్తావు?
నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా ఆ రాజశేఖర్ ఎంతో మంది అమ్మాయిల జీవితాన్ని నాశనం చేశాడు. వాళ్ళల్లో ఒకటి మా ఝాన్సీ. అతని వల్ల నీ జీవితం నాశనం కాకూడదని నేను నిన్ను ఎత్తుకొచ్చేశాను.
అలాగా, మంచి పని చేశావు. నిన్నెలా పొగడాలో నాకు తెలియడం లేదు.
అలాంటివేం వద్దు అమ్మా, వీళ్ళని జాగ్రత్తగా చూసుకో, నేను ఇప్పుడే వచ్చేస్తాను. ఏంటి గుంజు మామ కబురు పెట్టావు?
నీ గురించే మాట్లాడుకుంటున్నావమ్మా. కూర్చో కూర్చో కూర్చో. రై అడగరా.
పప్పి, నిన్ను చివరిసారిగా అడుగుతున్నాను, నీకు నేను నచ్చానా లేదా?
బాగా నచ్చావు.
మరైతే ఆలస్యం దేనికి? మనసులు కలిసాయి, ఇద్దరు పెళ్లి చేసేసుకోవచ్చుగా.
మనసు ఒకటే జీవితం కాదు గుంజు మామ, మనీ మనీ అదే కలవాలి.
నాకు మీ స్టేటస్ పూర్తిగా తెలియాలి.